ఎంతో బిజీగా ఉండి కూడా మన గౌరవ న్యాయమూర్తులు ఇద్దరు ఇక్కడికి విచ్చేయటంలో దీని యొక్క ప్రాముఖ్యత ఎంతో అనేది మన అందరికీ అర్థమవుతుంది. ఈరోజు మనం చూస్తున్నాము, మనం తిరిగే ప్రతి ప్రదేశంలో కూడా చిన్నపిల్లలు ఆ పనులు ఈ పనులు చేసుకుంటూ ఉండడం, మనం చూసి చూడనట్టుగా వెళ్ళిపోవటం కూడా ఆనవాయితీగా మారిపోయింది. అటువంటి ఈ పరిస్థితుల్లో ఈ రోజుల్లో మంచి అధికారులు, మంచి గుడ్ సిటిజన్స్గా ఇక్కడ వీరందరూ మాతో పాటు మీ ముందు ఉండటం మా అందరం అదృష్టంగా భావించాలి. POLICE డిపార్ట్మెంట్ వారు పరిసర ప్రాంత ప్రజ ప్రాంత విలేజెస్ను ఇటు ఐడియల్గా ఉన్న చిల్డ్రన్ని పిల్లల్ని తీసుకొని వచ్చి ఇటు పాఠశాలలో చేర్పించడం, వారి అవసరాలను తీర్చడం, వారి బాగోగుల గురించి నిత్యము ప్రణాళిక ప్రకారము వారిని అవగాహన చేసుకొని వాళ్ళని కనుక్కోవటం, ఇవి చాలా చాలా అభినందించదగ్గ విషయం. నిజంగా చెప్పాలంటే ఇక్కడ CI గారు మరియు వారి బృందము చాలా కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా Singareni Collieries Company Limited corporate social responsibility కింద ఇటు దుప్పట్లు పంచడము, అలాగే స్కూల్లో పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, డ్రెస్ మెటీరియల్ ఇవి చేయటం కూడా జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్న కార్యక్రమంలో చూసినట్టయితే చాలా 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 సంతోషంగా ఉంది.
ఇందాక మా కానిస్టేబుల్ వివరించినారు. సో అందులో రెస్క్యూ చేయబడ్డ స్టూడెంట్స్ సార్ మీకు ఇక్కడ ముందు కూర్చోబెట్టినాం సార్. దాదాపు వాళ్ళకు మేము ఆ, గత ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఇప్పుడున్న ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మేము విలేజ్ విజిట్ చేసినప్పుడు ఇన్వెస్టిగేషన్ పరంగానో లేదంటే ఇంకేదో మీటింగ్ పరంగానో విజిట్ చేసినప్పుడు మాకు ఈ రైల్వే స్టేషన్లో, ప్లాట్ఫామ్స్ పైన, బస్ స్టేషన్లో, అలాగే ఈ సిగ్నల్స్ దగ్గర, అలాగే విలేజ్లలో అమ్మ నాన్న స్కూల్కి ఆ, పనికి వెళ్ళినప్పుడు వీళ్ళు ఇంట్లో ఏం పని లేకుండా ఆడుకోవడము, లేదంటే చిన్న చిన్న పనులు చేసుకోవడము, ఇలాంటి వాటికే వాళ్ళు ఫిక్సప్ అయిపోయిన వాళ్ళకు మేము రెస్క్యూ చేసి వాళ్ళందరూ కూడా స్కూల్లో జాయిన్ చేసాం సార్. ఎవ్రీ అకాడమిక్ ఇయర్లో మేము వాళ్ళను జాయిన్ చేసినాక వాళ్ళు సక్రమంగా స్కూల్కి వెళ్తున్నారా లేదా అని కన్సర్న్ స్కూల్స్కి వెళ్ళి మేము అటెండెన్స్ కూడా చెక్ చేస్తున్నాం సార్. కన్సర్న్ టీచర్స్ కూడా మేము వెళ్ళి వీళ్ళ అటెండెన్స్ ఉందా లేదా, వీళ్ళు రెగ్యులర్గా వస్తున్నారా లేదా అని చెప్పేసి, అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా కొన్ని సందర్భంలో సార్ మేము వాళ్ళ పేరెంట్స్ అసలు ఒప్పుకోలేదు సార్, మేమంతా స్తోమత లేని వాళ్ళము, మేము ఫీజు కట్టలేము, మేము స్కూల్ డ్రెస్ కూడా కుట్టించలేము, బుక్స్ కూడా కుట్టించలేము అనే సందర్భంలో మేము దగ్గరుండి సార్ వాళ్ళకు స్కూల్ డ్రెస్ కుట్టించాము, బుక్స్ కూడా స్పాన్సర్ చేసాము, స్కూల్ బ్యాగ్స్ స్పాన్సర్ చేసాము. ఒక సందర్భంలో సార్ మేము పేరెంట్స్కి ఎంకరేజ్ విషయంలో వాళ్ళకు దసరాకి మేము బట్టలు కూడా పట్టించాము సార్. అంటే పేరెంట్స్కి ఓ దసరాకు మాకు బట్టలు పెడితే పోలీసు వాళ్ళు మేము మా పిల్లలకు స్కూల్లో జాయిన్ చేస్తే మాకు దసరాకు బట్టలు పెడుతున్నారు అన్న కాన్సెప్ట్ వాళ్ళకు కూడా వచ్చి వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి పంపారు సార్. ముఖ్యంగా దొరగారిపల్లెలో సార్ నేను.
ద ఈ కార్యక్రమం గురించి వివరించారు. ఆపరేషన్ స్మైల్, ఆ పదంలోనే చాలా చల్లని మాట ఉంది, స్మైల్. స్మైల్ అనేది ఎంత అందంగా ఉంటుందో అంటే అది కనిపించదు, కానీ దాని గురించి మనం ఒకసారి ఆలోచించుకుంటే చాలా అందమైన పదం అది. కాబట్టి ఆపరేషన్ స్మైల్ పోలీసు వారి కార్యక్రమాన్ని చేపట్టి వీధి బాలలు, లేకపోతే నెగ్లెక్ట్ అయిన చిల్డ్రన్స్, అలాగే CI గారు చెప్పినట్టు ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర తిరుగుతున్న బాలలు, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ కార్యక్రమం చేపట్టడం, వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయడము, వాళ్ళ స్థితిగతులను చూడటము చాలా అభినందనీయము. రెండోది, స్కూల్లో పెట్టడమే కాదు, లోకల్ CI గారు చెప్పినట్టు వాళ్ళని వాళ్ళ సర్వేలెన్స్ కానీ వాళ్ళని మానిటరింగ్ చేయాలి. మానిటరింగ్ చేయడానికి సపరేట్గా ఒక మిషనరీ టైపు పెట్టుకొని వాళ్ళని వాళ్ళ స్థితిగతుల్ని చూస్తే వాళ్ళు మంచి పౌరులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమం ఈ పాపా హోమ్ అని విశాఖ.